Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఉదయాన్నే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంట్లో పనంతా అయిపోయిందండి. తర్వాత మా వాళ్ళందరికీ టిఫిన్స్ పెట్టేసి నేను ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసుకుంటా ఉన్నాను. అయితే పూజ చేసేటప్పుడు ఏం మంత్రం చదువుతారు మీరు, ఏం శ్లోకం చదువుతారు అని అడుగుతున్నారు. సో ఏం చదివినా చదవకపోయినా నేను ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. సో అదేంటి అంటే గాయత్రి మంత్రం గురించి. సో మనం పూజ చేసేటప్పుడు కానీ బయటికి వెళ్ళేటప్పుడు కానీ మనం ఏదైనా అనుకున్నది జరగాలి అన్నా కానీ స్నానం చేసిన వెంటనే ఒక లెవెన్ టైమ్స్ పూజ చేసినా పూజ చేయకపోయినా బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఒక లెవెన్ టైమ్స్ కనుక గాయత్రి మంత్రం రోజు చదవడం వల్ల మనం అనుకున్న పనులు నెరవేరుతాయి. బయటికి అంటే ఇప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా ఒక ఒక పని మీద వెళ్తాం కదా, సో అట్లా ఆ పని మంచిగా జరగాలన్నా, సో ఇంట్లో ఏదైనా చికాకులు అట్లా ఉన్నా సరే, ఇంట్లో ఒక మంచి పాజిటివ్ వైబ్స్ రావాలన్నా సరే ఒక లెవెన్ టైమ్స్ ఎన్నిసార్లు కుదిరితే త్రీ టైమ్స్ కావచ్చు, ఫైవ్ టైమ్స్, లెవెన్ టైమ్స్ అలాగా గాయత్రి మంత్రం కనుక చదివితే చాలా మంచిదంటండి. నేను మామూలుగా కూడా గాయత్రి మంత్రం అనేది ఖచ్చితంగా పూజ చేసేటప్పుడు త్రీ టైమ్స్ చదువుకుంటాను, దీపం వెలిగించేటప్పుడు చదువుతాను అనమాట. అయితే ఆ గాయత్రి మంత్రం గురించి వీడియోలో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే సైంటిఫిక్గా కూడా చెప్పారనమాట. మామూలుగా గాయత్రి మంత్రం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అంటే అర్థం ఎక్స్ప్లెయిన్ చేస్తూ సైంటిఫిక్గా కూడా అసలు మనం అది ఎందుకు చదవాలి అని చాలా బాగా చెప్పారు. సో నేను అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు, అందుకే అదంతా చెప్పట్లేదు. కానీ అది ఆ ఆ మంత్రానికి ఉన్న పవర్ ఏంటి అదంతా కూడా బాగా చెప్పారు. సో మీరు ఎవరైనా సరే ఏది రాదు పూజ చేసేటప్పుడు అనుకున్నప్పుడు అట్లీస్ట్ గాయత్రి మంత్రం అయినా చదువుకోండి. సో నేనైతే మాత్రం ఖచ్చితంగా పూజ చేసేటప్పుడు ఒక త్రీ టైమ్స్ అయితే చదువుకుంటాను అనమాట. సో పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇంక శనగలు నానేసాను. శనగలు ఏంటంటే ఈవినింగ్ స్నాక్ చన్నా ఆలు చాట్ అయితే చేస్తాను. అలాగే నైటు చన్నా పాలక్ కర్రీ చేస్తాను అనమాట. అందుకని శనగలు నానబెట్టేశాను. ఇంక ఇవి వచ్చేసి మామిడి పళ్ళు అండి. మనకి సంవత్సరం అంతా మామిడి పళ్ళని ఎలా నిల్వ చేసుకోవాలో ఇవాళ వీడియోలో మీకు చూపిస్తాను అనమాట. సో లాస్ట్ ఇయర్ కూడా నేను స్టోర్ చేసుకున్నాను, అలాగే ఈ ఇయర్ కూడా స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కాకపోతే మరీ లాస్ట్ ఇయర్ ఉన్నన్ని పళ్ళు అయితే తీసుకురాలేదు మా వారు, కొన్ని అనమాట. ఒక త్రీ డజన్స్ అయితే ఉన్నాయి మామిడి పళ్ళు. సో ఆ త్రీ త్రీ డజన్స్ని నేను ఎలా స్టోర్ చేసుకుంటానో చూపిస్తాను. ఒక్కొక్క మామిడి పండు ఒక్కొక్కలా స్టోర్ చేసుకోవచ్చు. అంటే రసాలు ఒకలాగా, బంగిన పళ్ళు ఒకలాగా, ఇంకా వేరే వేరే ఉంటాయి కదా. సో అట్లా ఒక్కొక్క పండుని ఒక్కొక్కలాగా మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో అది ఎలాగో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మామిడి పళ్ళని వాటర్లో వేసేసాను. అది కొంచెం నాని పైన డస్ట్ అంతా పోతుంది కదా, అంతవరకు నానబెట్టాను. ఇంకా మొక్కలన్నిటికీ నీళ్ళు అయితే పోసేసానండి. అందుకని మళ్ళీ ఆ వాటర్ అంతా వెళ్ళిపోయాక ఎక్కడక్కడ పెట్టేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడేమో టిఫిన్ వచ్చేసి దోశలాగా వేసుకుంటున్నానండి. ఇది ఊతాపం, దోశ కాదు. చిన్న చిన్నవి అయితే వేసుకొని యాక్చువల్గా కారపొడి చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే అసలు మా వారు చాలా కారం తగ్గించేశారు. సో తన కోసం అసలు ఇంట్లో నేను కారం మసాలాలు చాలా తగ్గించి వాడుతున్నాను. నేను కొంచెం స్పైసీ ఎక్కువే తింటాను అనమాట. సో కారం లేక ఇవాళ కారపొడి అయితే చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు చేసేంత ఓపిక లేక ఇదిగోండి ఇది వచ్చేసి ఎండుమిరపకాయలు మనం పాస్తాలో వేసుకోవడానికి నేను చేసి పెట్టుకుంటాను కదా, మిరియాల పొడి, ఎండుమిరపకాయల పొడి. సో ఆ రెండింటిని కొంచెం సాల్ట్ వేసి ఒక చిటికెడు జీలకర్ర పొడి అయితే కలిపేసి ఇలా కారపొడిలాగా వేసుకున్నాను అనమాట. అన్నీ ఉంటాయి కదా నా దగ్గర, జీలకర్ర పొడి ఉంటుంది, మిరియాల పొడి ఉంటుంది, అలాగే ఎండుమిరపకాయల పొడి ఉంది. సో ఆ మూడింటిని కొంచెం కొంచెం కలిపేసి సాల్ట్ కలిపేసి ఇలా ఇన్స్టెంట్గా కారపొడి అయితే చేసుకున్నాను. చేసుకొని ఇట్లా దోశల మీద అయితే వేసుకొని కొంచెం నెయ్యితో, హోమ్ మేడ్ నెయ్యి, అది మొన్న ప్యాకెట్ పాలతో చేసాను కదా ఆ నెయ్యి అనమాట. చాలా బాగా వచ్చిందండి. అయితే కొంతమంది అక్క ప్యాకెట్ పాలే వాడకూడదు, మీరు అందులో నుంచి నెయ్యి కూడా తీస్తున్నారు, మంచిది కాదు కదా అని. అంటే ఏమోనండి, అంటే ఇక్కడ ఇంకా సిటీస్లో ఉన్నప్పుడు మనకి అవే దొరుకుతాయి కదండి. సో ఇంటి దగ్గర పాలు వేసే వాళ్ళు కూడానట, నాకు అది చెప్పడం వల్లనే అసలు నేను పాలు వేయించుకోవట్లేదు. ఏంటంటే ఇంటి దగ్గర పాలు వేసే వాళ్ళు కూడా ఇప్పుడు షాప్స్ ఉంటాయి కదా, హోల్సేల్ షాపులు, పాల పాల కేంద్రాలు, అక్కడికి వెళ్ళి పాలు తీసుకొని కట్ చేసి వాళ్ళు డబ్బాలో కలుపుకొని తీసుకొస్తున్నారంట. సో అది తెలిసిన తర్వాత ఇంకా పాలు అసలు ఎలా కొనాలనిపిస్తుంది చెప్పండి. సో అలా చేస్తున్నారు అక్క అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకే అప్పటి నుంచి నాకు అసలు బయట పాలు వేయించుకోకుండా ప్యాకెట్ పాలే వేసుకుంటా ఉన్నాను అనమాట. సో ఇంకా అలా ఏదో మేగడ వచ్చింది కదా అని నెయ్యి కాసాను అంతే. కానీ నెయ్యి మాత్రం చాలా బాగుంది, సేమ్ మనం గేదె పాలతో వచ్చినట్లే ఉందన్నమాట స్మెల్ అంతానా. సో ఇంక టిఫిన్ అయితే తినేసాను. తినేసిన తర్వాత ఇదిగోండి మామిడి పళ్ళన్నీ కూడా నీట్గా కడిగేసి ఇలాగ డ్రై చేసేసాను అనమాట. ఇది వచ్చేసి రసాలు. రసాలు మనకి పచ్చిగా ఉండకూడదండి, మంచిగా పండు అంటే బాగా రసం పండులాగా ఉండాలన్నమాట. సో అప్పుడే మనం స్టోర్ చేసుకోగలం. పచ్చిగా ఉన్న పళ్ళని స్టోర్ చేస్తే ఇంకా అవి ఎప్పటికీ పచ్చిగానే ఉండిపోతాయి, ప పండు అవ్వవు అనమాట. కాబట్టి కొంచెం మంచిగా దోరగా పండుగా ఉన్న పళ్ళనే తీసుకోండి. సో తీసుకొని నీట్గా కడిగేసి ఇదిగోండి ఇలాంటి జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి చిన్న చిన్న జిప్లాక్ బ్యాగ్స్ అండి. అది ఎన్ని ఇంచెస్ చెప్పడం నాకు రాలేదు, చాలా చిన్నది, మినిమం ఒక ఒక రెండు పళ్ళు పట్టే అంత బ్యాగ్స్ బయట మనకి డిపార్ట్మెంటల్ స్టోర్లో అడిగితే ఇస్తారు. అది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. అందులో మనకి ఫిఫ్టీ ఉంటాయి, అదే సిక్స్టీ సిక్స్టీ కవర్స్ ఉంటాయి అన్నమాట. సో అదైతే ఒకటి తెచ్చుకున్నాను నేను. ఇదిగోండి ఇలాగా జిప్లాక్ బ్యాగ్లో ఒక రెండు రెండు పళ్ళు వేసి ఇలా డైరెక్ట్గా స్టోర్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రీజర్లో, నార్మల్ ఫ్రిడ్జ్లో కాదండి, ఫ్రీజర్లోనే స్టోర్ చేసుకోవాలి. డైరెక్ట్గా పళ్ళు కూడా స్టోర్ చేసుకోవచ్చు మనం త్వరగా తినేసేలా ఉంటే. కానీ పండుని డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే పండు అనేది ఫ్రెష్గా ఉండదు, ఇలా ముడుచుకుపోతుంది. ఆ ఫ్రీజర్కి మొత్తం అంతా కూడా చిన్నగా అయిపోద్ది అనమాట. అందులో ఉన్న జ్యూస్ అంతా ఎండిపోయి ఇప్పుడు మనం ఎండలో పెడితే పండు ఎలా అయితే అయిపోతుందో అలా అయిపోతుంది అనమాట మనం డైరెక్ట్గా కనుక ఫ్రిడ్జ్లో పెడితే, అదే ఫ్రీజర్లో పెడితే. కాబట్టి ఇలాగ ప్రొటెక్షన్ దానికి పైన ఒక కవర్ కనుక పెట్టి పెట్టామనుకోండి పండు అలాగే ఉంటుంది.
ఇంకా మనకి బాగా ఏమంటారు చల్లగా ఫ్రీజ్ అయిపోయి ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు ఆ పండుని బయట పెట్టేసుకుంటే ఒక వన్ అవర్ అలాగా నార్మల్గా అయిపోతుంది. అప్పుడు ఎంచక్క మనం తీసుకొని రసాలు అలాగే ఎంజాయ్ చేయొచ్చు. సో పండుని అలాగే తినొచ్చు అనమాట. రసాలు చాలామంది జ్యూస్ తీసి కూడా స్టోర్ చేసుకుంటారు. సో రసాలకి అలా అవసరం లేదండి, ఎంచక్క ఇలాగే స్టోర్ చేసేసుకోవచ్చు. సో ఇవి వచ్చేసి బంగినపల్లి మామిడి పళ్ళు. బంగినపల్లి మామిడి పళ్ళను కూడా సో జ్యూస్ తీయాల్సిన అవసరం లేకుండా ఇలాగే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి కనుక స్టోర్ చేసుకుంటే మనం ఇలాగే ప్యాకెట్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. ఎప్పుడు కావాలో అప్పుడు ఒక ప్యాకెట్ మామూలుగా కావాలనుకుంటే పెద్ద పెద్ద బాక్సుల్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. కానీ పెద్ద పెద్ద బాక్సుల్లో స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఒక నాలుగు తినాలి అనిపించినప్పుడు అంతా బయట పెట్టాలి. సో అదంతా కూల్ అంతా తగ్గి తర్వాత తినేసరికి చాలా టైం పడుతుంది. అలా కాకుండా ఇలా చిన్న చిన్న బాక్సెస్లో కానీ లేదా ఇలా చిన్న చిన్న కవర్స్లో కానీ స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక ప్యాకెటో లేదా రెండు ప్యాకెట్లో తీసుకొని ఎంచక్కా తినొచ్చు కదా. సో అందుకని నేనైతే ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్లో స్టోర్ చేసుకుంటున్నాను. ప్లాస్టిక్ మంచిది కాదు కదక్క అని మీరు అనొచ్చు, కానీ ఫ్రిడ్జ్ అంటే ఫ్రీజర్లో ప్లాస్టిక్కే పెట్టగలమండి. ఎందుకంటే మనం గ్లాస్ అలాంటివి యూజ్ చేయకూడదు. ఒకవేళ మీ దగ్గర ఫ్రిడ్జ్ స్టోరేజ్ కంటైనర్స్ ఉంటాయి కదా, సో అవి ఉన్న వాటిల్లో కూడా వేసుకోవచ్చు. కానీ వాటిల్లో వేసినప్పుడు మీరు ఏం చేస్తారంటే మధ్యలో అయినా సరే కవర్ పెట్టాల్సిందే. ఇప్పుడు పెద్ద పెద్ద బాక్సెస్ ఉంటాయి కదా, ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్సెస్. సో అప్పుడు ఒక్కొక్క లేయర్కి ఒక్కొక్క పైన ఒక్కొక్క కవర్ అనేది పెట్టాలి. సో అలా కవర్ పెట్టకపోతే మొత్తం బాక్స్ మొత్తం ఫ్రీజ్ అయిపోయినప్పుడు తినాలి అన్నప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు ఒకవేళ మీ దగ్గర పెద్ద పెద్ద బాక్సెస్ ఉంటే మధ్య మధ్యలో ఒక లేయర్ వేయండి మామిడి పళ్ళు ఇలా కట్ చేసుకున్న ముక్కలు, ఇంకొక లేయర్ కవర్ పెట్టండి, ఆ పైన మళ్ళీ ఇంకొన్ని మామిడి ముక్కలు పెట్టండి. అలా కనుక స్టోర్ చేసుకుంటే పైన నుంచి ఆ కవర్ వరకు తీసుకున్నా సరే మీకు ఒక్కొక్క లేయర్ తినడానికి ఈజీగా ఉంటుంది. అలా ఎందుకు తలనొప్పి అనుకుంటే శుభ్రంగా ఇలా ప్యాకెట్స్లో ఇలా బంగినపల్లి మామిడి పళ్ళని ముక్కలు కట్ చేసి ఇలా ఫ్రీజ్ చేసేసుకోండి. నీట్గా ఎక్కడ కూడా తడి లేకుండా, అంటే బయటంతా అంటుకుంటూ అలా కాకుండా క్లాత్తో నీట్గా తుడిచేసి ఎయిర్ లాక్ చేయండి. అసలు లోపల గాలి ఏం లేకుండా మంచిగా ఆ ఎయిర్ అంతా పోయేలాగా చూసి అప్పుడు లాక్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. నాకైతే ఒక్కొక్క ప్యాకెట్కి త్రీ త్రీ మ్యాంగోస్ అయితే పట్టాయి అన్నమాట. సో ఇప్పుడు ఒక మూడు పళ్ళు అయితే చాలు కదా మనం తినాలి అనుకున్నప్పుడు. ఒకవేళ మీరు జ్యూస్ చేసుకోవాలనుకున్నా, ఐస్ క్రీమ్ చేసుకోవాలి, మిల్క్ షేక్ చేసుకోవాలి అనుకున్నా సరే ఇవి ఒక్కొక్క ప్యాకెట్ తీసి ఎంచక్కా మీరు మామిడి పళ్ళని ఎంజాయ్ చేయొచ్చు. సో ఇదిగోండి, నేను నేను కొన్నేమో చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను, కొన్నేమో అలాగే సై ఇట్లా తీసేసి స్పూన్తో తీసేసి అలాగే పెట్టేశాను అనమాట కవర్లో. సో చూస్తున్నారు కదా, మీరు ఇంకా కొంచెం పెద్ద పెద్ద మామిడి పళ్ళు అయినా పర్లేదు. సో నా దగ్గర అన్నీ కొంచెం మీడియం సైజ్ మామిడి పళ్ళే ఉన్నాయి, పెద్ద పెద్దవి లేవన్నమాట. సో రసాలు అయితే ఇలా స్టోర్ చేశాను. బంగినపల్లి అయితే పైన తొక్క తీసేసి ఆ పల్ప్ వరకు ముక్కలు ముక్కలుగా అలాగే స్టోర్ చేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇంకా వేరే రకం మామిడి పళ్ళు ఏదైనా ఉంటే జ్యూస్ అంతా కూడా పిండేసి అప్పుడు కూడా ఆ జ్యూస్ని మీరు స్టోర్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. ఇక్కడ చూసారా, టెంకలన్నీ ఒక ఒక దాంట్లో పెట్టేశాను. తర్వాత అటు సైడు ఇటు సైడ్ అంతా కూడా నీట్గా కట్ చేసేసాను అనమాట. సో ఇప్పుడు ఈ టెంకలన్నీ నేను మా పిల్లలు తినేస్తాము. ఆ మిగతావన్నీ కూడా నీట్గా కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇది జస్ట్ మామిడి పళ్ళని మనకి నచ్చినప్పుడు తినడానికేనండి. ఎందుకంటే ఇంకా ముందు ముందు మామిడి పళ్ళు ఇంకో వన్ మంత్ కనుక ఆగితే మామిడి పళ్ళు అన్నీ సీజన్ అయిపోతాయి. ఆ తర్వాత మనకి తినడానికి కుదరదు కదా. సో నాలాగా మామిడి పళ్ళ లవర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఇలా కనీసం ఒక ఆరు నెలలు సంవత్సరం అట్లా ఎంజాయ్ చేయొచ్చు అనమాట మామిడి పళ్ళని. అంతే తప్ప ఇదేమి హెల్త్ గురించి అయితే ఏం కాదు, జస్ట్ టేస్ట్ని ఎంజాయ్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు ఇలా మామిడి పళ్ళు అయితే స్టోర్ చేసుకోవచ్చు. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఈవినింగ్ స్నాక్లోకి అయితే ఫస్ట్ నేను చెన్నా చాట్ అయితే చేస్తున్నాను. సో ఎలాగో రాత్రికి కూడా నేను శనగలతోటి పాలక్ చెన్నా చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి మొత్తం శనగలన్నీ కలిపి ఉడకబెట్టేస్తాను అనమాట ఫస్ట్ అయితే కుక్కర్లో. అలాగే దాంతోపాటు ఆలు కూడా ఒక మూడు నాలుగు ఆలు కూడా వేసేసి ఉడికించేసుకుంటున్నాను. ఆలు చిన్న చిన్నవిగా కట్ చేస్తే మ్యాష్ అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి డైరెక్ట్గా ఆలూని పైన స్కిన్ తీసేసి అలాగే పెట్టేశాను కుక్కర్లో. ఇప్పుడు ఒక త్రీ విజిల్స్ వచ్చాయి అంటే చాలన్నమాట. సో చాట్ ఏంటి అంటే డ్రై చాట్ అండి ఇది. మనం ఎప్పుడు తింటాం కదా బయట మసాలా చాట్ కాకుండా డ్రై చాట్ లాగా చేస్తున్నాను. చెప్పాను కదండి అస్సలు కారం అవన్నీ చాలా తగ్గించేసాను, చాలా చిటికెడు చిటికెడు వేసి చేస్తున్నాను కాబట్టి డ్రై చాట్ అయితే చేస్తున్నాను అనమాట. సో దాంట్లోకి వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నాను. క్యాప్సికమ్, క్యారెట్, క్యాబేజ్ అనమాట. ఆనియన్స్ అవి లేవు, సో మా వారిని అయితే తెమ్మని చెప్పాను, అందుకే ఆనియన్ వేయలేదు. టమాటోస్ కూడా వేసుకోవచ్చు, టమాటో టమాటో వేస్తే పిల్లలు తినట్లేదు, అందుకే టమాటోస్ వేయలేదన్నమాట. సో ఆ మూడు రకాల వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు కొన్ని చెన్నా మాత్రం తీసి పెట్టేశాను నైట్ కర్రీలోకి. ఇంక ఇది వచ్చేసి ఇదిగోండి, ఇది ఆలు. ఇప్పుడు అలా ఉడికించేసాం కదా, ఇప్పుడు ఇలా గరిటెతోటి కట్ చేసుకుంటున్నాను అనమాట చిన్న చిన్న పీసెస్ లాగాన. అలాగే చన్నా సాల్ట్ అయితే వేయలేదు, ఇప్పుడైతే వేసుకుంటాను సాల్ట్. ఎందుకంటే చన్నాలో సాల్ట్ వేస్తే చన్నా అంటే శనగలు ఉడకవు అనమాట, అందుకని ఉప్పు అయితే వేయలేదు. సో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక చిటికెడు పసుపు, అలాగే ఒక పావు స్పూన్ అనమాట కారము. అస్సలు కారం లేకపోతే మామయ్య తినరు, సో నాకు పెద్ద బాధ అయిపోయింది. అందుకే కొంచెం కారము, ఒక పావు స్పూన్ కారము, ఒక పావు స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక పావు స్పూన్ ఆమ్చూర్ పౌడరు, ఒక పావు స్పూన్ కన్నా తక్కువ జీలకర్ర పొడి, అలాగే బ్లాక్ సాల్ట్ ఉంది కదా, సో అది కూడా ఒక పావు స్పూన్ అలా వేసాను అంతే. అన్నీ పావు స్పూన్ పావు స్పూన్ వేసేసి ఇలా మంచిగా అన్నీ కలిపేసాను అనమాట. కలిపేసిన తర్వాత ఇంక సర్వ్ చేసుకునేటప్పుడు మాత్రం వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుంటూ ఉన్నాను. ముందే వెజిటేబుల్స్ వేస్తే ఏమవుతాయంటే ఆ క్రంచీనెస్ పోతుంది. ఇప్పుడు అనుకోండి కొంచెం కరకరలాడుతూ ఉంటాయి. ముందే కనుక కలిపేసామనుకోండి ఉప్పులో, అందులో నుంచి వాటర్ బయటకు వచ్చేసి కరకరలాడుతూ ఉండవు అనమాట వెజిటేబుల్స్ అనేవి. సో ఫస్ట్ అంతా నీట్గా కలిపేసుకొని లాస్ట్లో వెజిటేబుల్స్ అన్నీ కలిపేసి ఇదిగోండి ఇలా సర్వ్ చేసేస్తున్నాను. ఇది డ్రై చాట్ అనమాట, బాగుంటుంది. అప్పటికప్పటికే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. యాక్చువల్గా మసాలా చాటే చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా మళ్ళీ మా వారు తినరేమో అని చెప్పేసి ఇంకా అందులో అయితే ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా అవన్నీ వేయాలి కదా. ఇందులో అయితే గరం మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయలేదు. ఇంకా మళ్ళీ నైట్కి ఎలాగో మళ్ళీ పాలక్ కర్రీ చేస్తున్నాను కదా అని చెప్పి ఇంక ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇలా చేసేసాను అనమాట సింపుల్గా చాట్ అయితే. సో మా వాళ్ళందరికీ ఇచ్చేసాను, అందరూ రూమ్లో కూర్చొని ఉన్నారు, ఎవ్వరూ అసలు హాల్లో లేరు. వర్షాకాలం స్టార్ట్ అయిందన్న మాటకే కానీ ఉక్క మాత్రం తగ్గట్లేదండి, ఎండ ఉక్క మాత్రం తగ్గట్లేదు. వర్షం పడినప్పుడు పడుతుంది కానీ నార్మల్ టైంలో వేడిగానే ఉంటుంది. ఇంకంతే, అందరూ రూమ్లోనే ఉన్నారు. నేనైతే ఇంకా మేడ మీద ఉన్న బట్టలు తీసుకొని వచ్చి మడత పెడతా ఉన్నాను, పిల్లలవి మా వారివి అనమాట. నావైతే ఉన్నాయి, నావన్నీ కూడా కొంచెం ఐరన్ చేసుకోవాల్సిన బట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఇంక అందుకే మేడ మీదే ఉంచాను, అవన్నీ ఒకసారి తెచ్చి నేనే ఐరన్ చేసుకుందాంలే అని చెప్పేసి ప్రస్తుతానికైతే మాత్రం మా వారి బట్టలు అయితే మడత పెట్టేస్తా ఉన్నాను. ఇంకా బట్టలు అయితే మడత పెట్టేశాను. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మా వారి షెల్ఫ్లో సర్దేయాలి. ఆ తర్వాత పిల్లలు కూడా సర్దేసి టీ అయితే పెట్టాలి. సో ఫస్ట్ అయితే స్నాక్ ఇచ్చేసాను కదా, అదైతే తినేశారు. ఇంకా టీ అయితే పెట్టేశాను అనమాట. సో చాలామంది నన్ను ఈ లింక్ అడుగుతున్నారండి, అది కాకుండా మాకు డెలివరీ చూపించట్లేదు అక్క అని కూడా చెప్తున్నారు. నిజమేనండి, నాకు కూడా అది ఆ డెలివరీ అయితే చూపించట్లేదు. సరే అని చెప్పి ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో సేమ్ ప్రోడక్ట్ ఉందేమో అని చెప్పి చూస్తున్నాను మీకోసం, అంటే చెప్దాం మీకు అని చెప్పి. అయితే అమెజాన్లో అనుకుంటా, అమెజాన్లోనూ ఫ్లిప్కార్ట్లోనూ, ఫ్లిప్కార్ట్ అది ఎయిట్ హండ్రెడ్ రూపీస్ చూపిస్తున్నారండి. సో నేను తీసుకుంది ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్కే కదా, జియో మార్ట్లో తీసుకున్నాను. సో ప్రస్తుతానికైతే మాత్రం అది నాట్ అవైలబుల్లో ఉంది. నాకు కూడా నాకు కూడా డెలివరీ లేదు, నాకు తెలిసి అది అవుట్ ఆఫ్ స్టాక్లో ఉన్నట్టుంది. సో కొంచెం వెయిట్ చేసి తీసుకుంటే బెటరు. ఒకవేళ అర్జెంట్ అయితే ఫ్లిప్కార్ట్లో సేమ్ ప్రోడక్ట్ ఉందండి, అదైతే మాత్రం ప్రస్తుతానికి ఎయిట్ హండ్రెడ్లో ఉంది. ఎందుకు అనవసరంగా కొంచెం రోజులు ఆ వెయిట్ చేస్తే వస్తుంది కదా ఫోర్ ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి అని చెప్పి నేను కామ్గా అయిపోయాను.
ఆ తర్వాత ఇదిగోండి, ఇది మనం ఫ్రీజ్ చేసుకున్నాం కదా, చాలా గట్టిగా రాళ్ళలాగా అయిపోతాయి అన్నమాట అన్నీ కూడా. సో మనకి ఎప్పుడు కావాలో అప్పుడు ఒక్కొక్క ప్యాకెట్ తీసుకొని కొంచెం వాటర్లో కనుక అలా పెట్టేసాము అంటే అండ్ చెక్క అవన్నీ మళ్ళీ నార్మల్గా అయిపోతాయి. పళ్ళు తినాలి అంటే యాజ్ యాజ్ టీస్ మామిడి పండులాగా తినాలి అనుకుంటే అండ్ చెక్క ముక్కల్ని తినేయచ్చు. జ్యూస్ చేసుకోవాలి అనుకుంటే జ్యూస్ చేసుకోవచ్చు. లేదు మీరు జ్యూస్ చేసి ఫ్రీజ్ చేసుకుంటామన్నా సరే మీ ఇష్టం, అది మొత్తం అంతా రసం పిండేసి జ్యూస్ జ్యూస్ కూడా ఫ్రీజ్ చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ నేను అలాగే ఫ్రీజ్ చేసుకున్నాను. కాకపోతే అలా జ్యూస్ చేయడం వల్ల అందులో పురుగులు ఉంటాయేమో, లేకపోతే ఏవేవో పుచ్చిపోయి ఉంటాయి, లోపల కుళ్ళిపోయి ఉంటాయి, మనకి ఎలా తెలుస్తుంది అని చాలా క్వశ్చన్స్ అడిగారు. సో అలాంటి డౌట్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే శుభ్రంగా ఇలా పళ్ళు పళ్ళుగా ఫ్రీజ్ చేసుకోవచ్చు అది. ఆ తర్వాత ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఇంకా మా వారు వచ్చేటప్పుడు పాలకూర అలాగే ఆనియన్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ కూడా కట్ చేసేసి పాలక్ చెన్నా కర్రీ అయితే చేస్తున్నాను. యాక్చువల్గా పాలకూరని కొంచెం సాల్ట్, పసుపు, వాటర్ వేసి ఉడికించాలి. కాకపోతే అంత టైం లేదు, కొంచెం బద్ధకంగా ఉంది. ఉదయం అంతా యాక్టివ్గా ఉంటున్నానండి, నైట్ అయ్యేసరికి ఇంకా నైట్ డిన్నర్ ప్రిపరేషన్ అయ్యేసరికి ఎందుకో చిరాకు వచ్చేస్తుంది. సరే ఎలాగోలా చేసేద్దాంలే అని ఇంక ఇవాళ ఇలా చేస్తున్నాను అనమాట కట్ చేసి. సో చెప్పాను కదా స్పైసీ లేకుండా అని చెప్పేసి నెయ్యితో చేస్తున్నాను. అంటే ఇప్పుడు ఇందులో కొంచెం మసాలా వేస్తాను కదా, సో అందుకనేసి నెయ్యితో అనుకోండి కారం లేకుండా ఉంటుంది కదా, అందుకని ఫస్ట్ నెయ్యి అయితే వేసుకొని ఒక పావు స్పూన్ జీలకర్ర, కొంచెం కసూరి మేతి, ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. పావు స్పూనే వేసానండి, ఎక్కువ వేయలేదు. మీరు కావాలి అనుకుంటే హాఫ్ స్పూన్ అయినా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇవాళ కొంచెం తగ్గించి వండుతున్నాను అంతే. ఆ తర్వాత పాలకూర, సో కట్ చేసుకున్న పాలకూర అంతా వేసుకున్నాను. ఇవైతే ఒక ఆరు కట్టలు పాలకూర అనమాట. సో అదంతా కూడా కొంచెం ఆయిల్లో బాగా మగ్గాలి, అదే నెయ్యిలో కొంచెం మగ్గాలన్నమాట. సో ఇదిగోండి ఇలాగా మీకు కనుక టైం ఉంటే కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ పాటు పాలకూరని జస్ట్ అలా బాయిల్ చేస్తే, బాయిల్ చేసి పేస్ట్ కనుక చేశారనుకోండి ఇంకా బాగుంటుంది, గ్రేవీ బాగా వస్తుంది. అలా చేయండి మీరు. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఒక చిటికెడు పసుపు, పావు స్పూన్ కారము, పావు స్పూను ధనియాల పొడి, పావు స్పూన్ కన్నా తక్కువ గరం మసాలా అయితే వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఆ తర్వాత ఉడికించి పెట్టుకున్నాం కదా ముందుగానే చెన్న, సో చెన్నా కూడా వేసేసాను. సో చెన్నా వేసేసి ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకోవడమే అనమాట. మీ దగ్గర ఉంటే కొంచెం పైన ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోండి లాస్ట్లో. సో ఫ్రెష్ క్రీమ్ నా దగ్గర లేదు, అందుకే వేయలేదు. సో ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసేసి సిమ్లో పెట్టేసి పక్క స్టవ్ మీద అయితే పెట్టేశాను. సో అదైతే కొంచెం బాగా ఆ చెన్న ఆ పాలకూర అవన్నీ కూడా బాగా కుక్ అవ్వాలి, అప్పుడే కదా మనకి గ్రేవీ దగ్గరగా వస్తుంది. టమాటో వేయలేదు, పాలకూర వేసాను కదా అందుకే టమాటో ఎందుకులే అని వేయలేదు. సో అదైతే అక్కడ మగ్గుతూ ఉంది. ఇంక ఈ లోపల చపాతీలు అయితే కాల్చేస్తూ ఉన్నాను. నేను చపాతీలో ఇవాళ ఆయిల్ ఏం లేకుండా రోటీస్ లాగా చేస్తానండి. చపాతీ అయితే ఆయిల్ వేసి చేయాలి, రోటీస్ కదా, సో వితౌట్ ఆయిల్ చేస్తే రోటీస్ అనమాట. సో ఇవాళ నేను రోటీసే చేశాను, చాలా సాఫ్ట్గా వచ్చాయన్నమాట చపాతీలు, అదే రోటీస్.
సో ఇంక ఇక్కడ ఏంటంటే ఇదిగోండి కర్రీ కూడా అయిపోయింది. మీకు ఇంకొంచెం గ్రేవీ బాగా కావాలి అనుకుంటే కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, కారం అది కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే నేను చెప్పాను కదా కొంచెం తగ్గించి వండుతున్నాను అనమాట ఈ మధ్య. సో అందుకని అన్ని చాలా కొంచెం కొంచెం వేసుకున్నాను. నాకు అనిపించింది పాలకూరని పేస్ట్ చేసి వేస్తే బాగుండేమో అని చెప్పి అదొక్కటే కొంచెం బాధ అనిపించింది, అంటే బద్దకిచ్చాను కదా. సో మీరు మాత్రం పాలకూరని పేస్ట్ లాగా చేసి వేయండి, చాలా బాగుంటుంది. సో ఇదిగోండి ఇంకా ఇదే అనమాట మా నైట్ డిన్నర్ అయితే మాత్రం. సో చూసారు కదా, ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రేపటి వ్లాగ్ తోటి రేపటి రెసిపీస్ మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను, బాయ్.